సినిమాల్లో బోల్డ్ సీన్లు సర్వసాధారణమయ్యాయి. బాలీవుడ్ నటి స్వరా భాస్కర్ ఈ సీన్లపై షాకింగ్ వ్యాఖ్యలు చేసింది. శృంగార సన్నివేశాలను సహజంగా చూడాలని ఆమె సూచించింది. ఈ వివాదాస్పద కామెంట్లు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. ఆ వివరాలు చూద్దాం.
బాలీవుడ్ నటి స్వరా భాస్కర్ సినిమాల్లో బోల్డ్ సీన్స్ పై తనదైన శైలిలో మాట్లాడింది. ఈ రకమైన సన్నివేశాలు ఇప్పుడు సినిమాల్లో సర్వసాధారణమని, వీటిని తప్పుగా చూడవద్దని ఆమె అభిప్రాయపడింది. గతంలో వీరే the wedding చిత్రంలో స్వరా నటించిన ఓ సన్నివేశం సంచలనం రేపింది. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ శృంగార సన్నివేశాలను సినిమా కథలో భాగంగానే చూడాలని, వాటిని సహజ జీవన భాగంగా గుర్తించాలని పేర్కొంది. సమాజంలో సెక్స్ ఎడ్యుకేషన్పై అవగాహన పెంచాలని, అప్పుడే ఇలాంటి సన్నివేశాలను సరైన దృక్కోణంలో చూడగలమని ఆమె సూచించింది. ఇలాంటి సన్నివేశాలను తప్పుగా భావించడం వల్ల సమాజంలో వక్రీకరణ దృష్టి పెరుగుతుందని ఆమె హెచ్చరించింది. సినిమాల్లో బోల్డ్ సీన్లు కథకు అవసరమైతే వాటిని స్వీకరించడంలో తప్పులేదని ఆమె తేల్చి చెప్పింది. స్వరా వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో విస్తృత చర్చకు దారితీశాయి.
ए दरोगा दुनलिया में जंग लागा हो। ए।
అనుపమ పరమేశ్వరన్ సినిమాలపై తన అభిమానాన్ని వెల్లడించింది. సినిమా కేవలం కెరియర్ కాదని, అది తనకు వ్యసనమని చెప్పింది. ఈ ఏడాది నాలుగు సినిమాలతో అలరించిన ఈ భామ తాజాగా ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. ఆ వివరాలు చూద్దాం.
అనుపమ పరమేశ్వరన్ ఈ ఏడాది Dragon, Janaki versus state of Kerala, Paradha, Kishkindhapuri చిత్రాలతో ప్రేక్షకులను అలరించింది. త్వరలో బైసన్ చిత్రంతో మరోసారి సందడి చేయనుంది. ఈ సందర్భంగా ఆమె సినిమా పట్ల తన అనురాగాన్ని వ్యక్తం చేసింది. సినిమా తనకు కేవలం వృత్తి కాదని, అది ఒక భావోద్వేగ ప్రయాణమని ఆమె అన్నారు. తన తొలి చిత్రం ప్రేమం సమయంలో సినిమా ఒక మాయాజాలమని గుర్తించానని, ఆ అనుభవం తనకు ఎంతగానో ప్రేరేపించిందని చెప్పింది. పరియేరుం పెరుమాల్ చిత్రంలో కొన్ని సన్నివేశాలు తనకు సవాలుగా మారాయని, అయినా ప్రతి ప్రాజెక్టు తనలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుందని ఆమె వివరించింది. బైసన్ చిత్రంలో మరోసారి ప్రముఖ దర్శకుడితో పనిచేసే అవకాశం రావడం తన అదృష్టమని ఆమె భావించింది. సినిమా తనకు ఒక సృజనాత్మక యాత్రలా ఉంటుందని, ప్రతి పాత్ర తనను మరింత అభివృద్ధి చేస్తుందని అనుపమ తెలిపింది.
సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్ నటించిన ఆర్య సినిమా ప్రేక్షకుల హృదయాలను గెలిచింది. ఇప్పుడు డ్యూడ్ సినిమాతో కీర్తీశ్వరన్ ఆర్య మ్యాజిక్ ను రిపీట్ చేయనున్నారు. దీపావళి సందర్భంగా విడుదలవుతున్న ఈ చిత్రం సంచలనం సృష్టిస్తుంది. ఈ సినిమా ఎలా ఉంటుందో చూద్దాం.
ఆర్యా సినిమా తెలుగు సినిమా ప్రియుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిన చిత్రం. దేవిశ్రీ ప్రసాద్ సంగీతం, అల్లు అర్జున్ నటనతో ఈ సినిమా ఇప్పటికీ ఆదరణ పొందుతుంది. ఈ దీపావళి సీజన్లో విడుదలవుతున్న డ్యూడ్ సినిమా ఆర్యా నుంచి ప్రేరణ పొందింది. దర్శకుడు కీర్తి స్వరన్ సుధా కొంగర వద్ద సహాయకుడిగా పనిచేసిన అనుభవంతో ఈ చిత్రాన్ని రూపొందించారు. కీర్తి స్వరన్ కు తెలుగు భారీ నిర్మాణ సంస్థ మైత్రి మూవీ మేకర్స్ చక్కటి అవకాశం ఇచ్చిందనే చెప్పాలి.
ఈ చిత్రంలో ప్రదీప్ రంగనాథన్ ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. సాయి అభ్యంకర్ సంగీతం ఈ సినిమాకు మరో ఆకర్షణ. హైదరాబాద్లో జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో చిత్ర బృందం ఉత్సాహంగా పాల్గొంది. డ్యూడ్ సినిమా యువతను ఆకర్షించే అంశాలతో రూపొందింది. అక్టోబర్ పదిహేడున విడుదలకు సిద్ధమవుతున్న ఈ చిత్రం తెలుగు, తమిళ ప్రేక్షకులను అలరించనుంది.
మన మధ్య ఈ లవ్ అనేది సెట్ అవ్వదు.
ఏంట్రా నీ కథ? పిల్లుంటే పెళ్ళవదు.